రాజ్ కావ్య విషయంలో డైరెక్టర్ మనల్ని ప్రశాంతంగా ఉండనిచ్చేలాగా లేడు. ఇప్పుడిప్పుడే కలుసుకున్నారు, సంతోషంగా ఉన్నారు, ఒక పాపో బాబో పుడతాడులే అని అయితే అనుకుంటూ ఉంటే ఈలోపు మరి పెద్ద ట్విస్ట్ అయితే పెట్టాడనమాట. ఈ ఆమెని గోల కూడా వదిలిపోయింది అనుకుంటూ ఉంటే కావ్యకే ఏకంగా ట్విస్ట్ ఇచ్చేశాడు. ఏంటంటే కావ్య ఇప్పుడు ప్రెగ్నెంట్ కదా, రిపోర్ట్స్ అయితే వస్తాయన్నమాట డాక్టర్ దగ్గర. అప్పు మా అక్క రిపోర్ట్స్లో ఏముంది అని అడగగానే మీ అక్క ప్రాబ్లం ఉందండి మీ అక్క రిపోర్ట్స్లో, ఎందుకంటే ఆమె గర్భసంచి చాలా వీక్గా ఉంది, తొమ్మిది నెలలు కనుక బిడ్డను కనుక మోస్తే మీ అక్కకు ప్రమాదం అని అయితే చెప్తారు. ఇంకొకటి ఏంటంటే ఈ కావ్య ఎప్పుడు లేనిపోని గొడవలు తీసుకొచ్చి మీ నెత్తి మీద వేసుకుంటుంది కదా, ఇప్పుడు రాజు వాళ్ళ అక్క గురించి చెప్తుంది అనమాట. నేను ఇమ్మీడియట్గా మా అక్కని చూడాలి, మా అక్కని ఇంటికి తీసుకురావాలని అయితే వెళ్తాడు వినాయక చవితికి, అందరూ ఇంట్లో వినాయక చవితి చేసుకుందాము అంటే. ఇక డాక్టర్ అయితే ఈ కావ్య గురించి ఇలా చెప్తూ ఉంటుంది. ఇక కళ్యాణ్ అప్పు ఇద్దరు భయపడిపోతారు ఈ విషయం అక్కకు చెప్తే ఎలా అని. పాపం రాజ్ కావ్యలేమో ఆ బిడ్డ మీద చాలా ఆశలు పెట్టుకుంటూ ఉంటారనమాట. రాజ్ అయితే ఏకంగా మాట్లాడేస్తూ ఉంటాడు, చూడరా నానా అన్నట్టు కావ్య కడుపులో కడుపులో ఉన్న బిడ్డతో మాట్లాడుతున్నట్టుగా. కావ్య ఏమో చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. మరి కావ్యకి అసలు విషయం తెలిస్తే తనకు ప్రాణం పోతుంది తొమ్మిది నెలలు కానీ మోస్తే బిడ్డని అనే విషయం తెలిస్తే కథ ఇంకెలా ఉంటుందో, రాజ్ ఎలా తీసుకుంటాడు ఏంటి అనేది కమింగ్ ఎపిసోడ్లో చూద్దాం.